మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనకు ఉన్నటువంటి వృక్ష సంపదలలో బిల్వపత్రం అంటే మారేడు చెట్టు సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం. బిల్వ వృక్షంలో మనకు మూడు బిల్వాలు ఉండేటటువంటి వృక్షం ఉంటుంది. అలాగే ఐదు బిల్వాలు మరియు ఏడు బిల్వాలు ఉండేటటువంటి వృక్షాలు కూడా ఉంటాయి. మూడు దళాలు కలిగినటువంటి బిల్వ దళాలను తీసుకొని ఆవు నెయ్యితో కలిపిన సింధూరంతో ఓం శ్రీం క్షేత్రపాలాయ నమః అని మూడు ఆకులలో మధ్యలో ఉన్న ఆకు మీద దానిమ్మ చెట్టు పుల్లతో ఈ అక్షరాలను రాసి మీ ఇంట్లో ఈశ్వరుడి ఫోటో ముందు లేదా కాలభైరవ స్వామి ఫోటో ముందు ప్రతిరోజు దళాన్ని సమర్పించాలి. ఈ విధంగా ముప్పై రోజులు సమర్పించాలి. తరువాత ఈ దళాలన్నిటినీ కూడా ఒక వస్త్రంలో మూట కట్టి దగ్గరలో ఉన్నటువంటి నదిలో నిమజ్జనం చేయాలి. ఈ విధంగా చేయటం వలన మీ కోరిక నెరవేరుతుంది. దీనితో పాటు కాలభైరవుడికి సంబంధించి దశనామావళి మంత్రాన్ని రోజుకు మూడు సార్లు జపించటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.